కీర్తన ఆ, ఆ, ఆ.
ఇది ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. నువ్వు ఎక్కడికన్నా తిరుగు, ఎవరు కాపాడతారు?
దేవుడు.
యెహోవే కాపాడు. కీర్తన తొంభై ఒకటో అధ్యాయం చూడండి. కీర్తన తొంభై ఒకటో అధ్యాయం, కీర్తన తొంభై ఒకటో అధ్యాయం కూడా ఒక మాటను చదివి ప్రార్థన చేసుకుందాం. కీర్తన తొంభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనం.
నీ మార్గమన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించు.
నీ మార్గములన్నిటిలో ఉమ్, ఏంటయ్యా ఏమంటున్నాడు?
దూతలు.
మన మనుషులమే కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ మార్గములన్నిటిలో నువ్వు ఎక్కడన్నా తిరుగు, నిన్ను కాపాడుటకు ఏంటి ఆయన నిన్ను గూర్చి తన దూతలకు, దూత కాదు ఒక్క దూత ఎంతమందిని చంపుతా తెలుసా?
తన దూతలు.
ఒక్క దూత లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపుతుంది. ఒక్క దూత.
దూతలు ఉండు ఉండు.
ఇంక ఏంటి, ఇంక నీకు ఒక్క దూత కాదు, దూతలే.
అవును.
ఒక్క దూత పోరాడాలంటే లక్ష ఎనభై ఐదు వేల మంది.
కావాలి శత్రువు.
ఇప్పుడు ఒక్క దూత కాదు, దూతలే నిన్ను కాపాడుతాయి.
దూతలు అంటే అన్ని శత్రువులు కూడా ఉంటాయి. శత్రువులు బాగుంటారు.
కనుక నువ్వు ప్రార్థన చే నువ్వు స్టార్ట్ చేసే ముందు ఈ రెండు వచనాలను నువ్వు చదివి ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేయి.
ఆంటీ. ఆ, ప్రార్థన చేసుకున్నాం.
అర్థమైందా? ఈరోజు ఈ దినాలు ఎట్లుందంటే, నువ్వు నడిపేటప్పుడు నీ దగ్గర పొరపాటు లేకున్నా వెనకడు వచ్చి గుద్దేస్తున్నాడు.
అవును.
కనుక అటువంటి భయంకరమైన దినాలు ఈ రెండు వచనాలు. ఒకటి, నీ రాకపోకలు యందు నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును.
ఈ రెండు రాపిచ్చి.
తర్వాత రెండవది ఏంటి?
నీ మార్గం అన్నింటి
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించు.
ఆజ్ఞ.
ఈ రెండు మాటలు రాపిచ్చు, ముందు ఒకటి వెనక ఒకటి.
అవును.
ప్రేమల పరలోక తండ్రి, జీవంగల నాయన, ఈ మధ్యాహ్న సమయంలో మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ ధన్యకరమైన నామములో మీ సన్నిధికి వస్తుంటున్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రభా రవిని తన కుటుంబాన్ని ప్రేమించి మీరు అనుగ్రహించిన కారును బట్టి స్తోత్రం తండ్రి. కేవలం తన వ్యక్తిగత అవసరాలకు మాత్రమే కాకుండా నీ పరిచర్య నిమిత్తం కూడా ఈ వెహికల్ తిరగలుటకు సహాయపడవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను. మీ దాసులకు, పరిచారకులకు, పరిచర్యకు ఎంతో ప్రభా అక్కరగా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తుంటున్నాను. ఈ వెహికల్ పైన మీ రక్తాన్ని ప్రోక్షించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి పార్ట్ పైన కూడా మీ రక్తాన్ని ప్రోక్షించండి తండ్రి. ప్రతి విధమైన కీడు నుండి, అపాయం నుండి తప్పించండి. ప్రతి విధమైన యాక్సిడెంట్స్ నుండి మీరు కాపాడి భద్రపరచవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను. కీర్తన నూట ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ప్రభా సంపూర్ణంగా మీరు నెరవేర్చండి. నీ రాకపోకల యందు నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడన్న వాగ్దానం నెరవేర్చండి. కీర్తన తొంభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనాన్ని అనుసరించి ప్రభా దేవా నీదే ప్రభా నువ్వు వెళ్ళే మార్గంలో దేవా నిన్ను కాపాడటకు తన దూతలకు ఆజ్ఞాపించడని వాగ్దానం చేసినావు నాయన. కనుక నీ దాసుడు ప్రభు ఎక్కడికి వెళ్తున్నప్పటికీ మీ దూతల యొక్క కాపుదల కూడా అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం. ఈ రీతిగా వెహికల్ పైన మీ రక్తాన్ని ప్రోక్షించండి దేవ. రాబో దినాల్లో ఎంతో ప్రయోజనకరంగా మీ నామానికి మహిమకరంగా ఈకే ఈ వెహికల్ ఉండుట్లో సహాయం చేయండి. ఈ రీతిగా ప్రభు మీ దాసుని, కుటుంబాన్ని, వెహికల్ను మీకు అప్పచెప్తుంటుండగా మీ కృపలో జ్ఞాపకం చేసుకుంటారని నమ్ము స్తుతిస్తూ మా ప్రభును రక్షకును విమోచకునైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ధన్యకరమైన నామంలో ప్రార్థించి వేడుకొని అడుగుతూ ఉంటున్నాం తండ్రి.
ఆమేన్.
వాగ్దానములనిచ్చి
నెరవేర్చువాడవు నీవే,
నెరవేర్చువాడవు నమ్మ
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే.
నన్ను
నమ్మకమైన
అయిన దేవా, నన్ను కాపాడువాడవు నీవే.
నన్ను
ప్రభువా, నిన్నే నీ కొనియాడేదన్. హల్లెలూయా
పాడేదా,
ప్రభు నిన్ను కొనియాడేదా.
హల్లెలూయా పాడేదా,
ప్రభు నిన్ను కొనియాడేదా.
అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నే కొనియాడేదను. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదను.
Praise God.